హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs with Lavanya. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగు పక్క రోడ్లో నుండి వస్తే గుడివాడ వారి వీధి కార్నర్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఒక పక్క కూల్ డ్రింక్ షాపు, ఆ లైన్లోనే స్ట్రైట్గా వస్తే
మాతా పద్మావతి టెక్స్టైల్స్ అండి.
కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అసలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మనం ఈ ఛానల్ ద్వారా కస్టమర్స్ కి ఫస్ట్ టైం మన షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇవాల్టి వీడియోలో మనమైతే కాటన్ శారీస్ అండ్ పట్టు శారీస్ ఇటువంటి రకాలు మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కాటన్ శారీస్ అండి.
ఓకే.
ఇదంతా ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ బ్లౌజ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్ వచ్చేసి 15 పీసెస్ అయితే వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి మేడం.
కాస్ట్ ఎంత పడుతుందండి?
మేడం ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి. మనం ఇవాళ క్లియరెన్స్ సేల్ అయితే మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి ఎంకో ఆల్బెల్లి ఐటమ్ అండి, ఎంకో బ్రాండ్ అండి ఈ ఐటమ్.
ఓకే.
మనం ఇవాళ కస్టమర్స్ కి ఇందులో ఏ ఒక్క పీస్ అయినా సరే 299 రూపీస్ లో ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి.
ఓకే.
మనకి క్యాట్లాగ్ వచ్చి 15 పీసెస్ మాత్రమే వస్తుంది.
299.
అండ్ ఇంకోటి ఏంటంటే క్యాట్లాగ్ పైన శారీ పైన మనకి ఫోటో అయితే రావడం జరిగిందండి.
ఓకే.
ఎవరికి ఏ పీస్ కావాలి అంటే ఆ పీస్ వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మనము అదే ఐటమ్ ని కస్టమర్స్ అయితే కొరియర్ చేస్తాము. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి.
ఓకే. ఓకే అండి.
ఇట్లాగా ఇది వచ్చేసి బ్యాగ్ కి 15 వస్తాయండి. ఎవరికి ఎన్ని బ్యాగ్స్ కావాలి అన్న క్వాంటిటీ లెక్కనైనా ప్రొవైడ్ చేయడానికి మనం అయితే రెడీగా ఉన్నాం మేడం.
ఓకే అండి.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కుప్పడం పట్టు అండి.
ఓకే.
ఇది ఉప్పాడా బేస్ తో వస్తుంది, ఫ్యాబ్రిక్ ఉప్పాడా బేస్ వస్తుంది. ఫోల్డింగ్ మొత్తం మనకి కుప్పడం లాగా వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను చూడండి. అప్రాక్స్ ఒక 10 కలర్స్ దాకా అయితే రావడం జరిగింది మేడం. ఇలా వస్తుందండి కలర్ చార్ట్.
ఓకే.
ఇందులో మీకు ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఐటమ్ ఎట్లా వస్తుంది ఏంటి అని. మనకి క్వాలిటీ అయితే చాలా అంటే చాలా స్మూత్నెస్ వస్తుంది. ఉప్పాడ ఫ్యాబ్రిక్ ఏ ఫీల్ అయితే వస్తుందో సేమ్ మనకి అదే ఫీల్ లో ఈ ఐటమ్ అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి మేడం, ఇట్లా అయితే వస్తుంది. డైరెక్ట్ గా శారీ మొత్తాన్ని దీన్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ మనకి పళ్ళు పక్కనే బ్లౌజ్ అయితే రావడం జరిగింది. బ్లౌజ్ కూడా మనకి చాలా పెద్దగా వస్తుందండి.
Okay. Pink and green colour combination తో వస్తుంది శారీ మొత్తం, చిన్న buttis.
Pink and green colour combination.
Okay.
మనకి బోర్డర్ కూడా మీడియం బోర్డర్ అండి, మరీ పెద్ద బోర్డర్ కాదు, చిన్న బోర్డర్ కాదు.
అలా మీడియం బోర్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా బ్రొకెట్ అయితే రావడం జరుగుతుంది. అండ్ చూపించాను కదా, మనకి పళ్ళు పక్కనే బ్లౌజ్ అయితే రావడం జరిగింది.
Okay.
ఇందులో 10 కలర్స్ అయితే వస్తున్నాయండి.
Okay.
ఆ 10 కలర్స్ చార్ట్ మొత్తం మనకు చూపించింది. ఇదంతా మిక్స్ లో వస్తుంది. ఇందులో ఏ శారీ అయినా 850 900 అబౌవ్ ఉండే ఐటమ్ ని ఇవాళ కస్టమర్స్ ని మనమైతే కొత్తగా ఈ ఛానల్ ద్వారా ఇంట్రడ్యూస్ చేసాం కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్స్ కి మనం ఇవాళ 549 రూపీస్ కి మాత్రమే ఈ Item అందజేస్తున్నాం.
Okay. Okay. Only 549 rupees.
Only 549 కి ఈ Item ని కస్టమర్స్ కి అందజేస్తున్నాం మేడం.
Okay. ఓకే అండి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది ఏంటంటే ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ అండి. ఈ ఐటమ్ చూడండి, ఇదంతా శారీ వస్తది.
ఓకే.
మనకి శారీ మొత్తము క్రీమ్ బేస్ మీద వస్తది. బాగా లైట్ క్రీమిష్ వైట్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు మేడం.
ఓకే.
పళ్ళు టాజిల్స్ వస్తాయి. ఈ శారీ మొత్తానికి ప్యారెట్ అండ్ మ్యాంగోలో అయితే వస్తుందండి డిజైన్.
ఓకే. స్మాల్ బోర్డర్తో వస్తుంది శారీ మొత్తం.
అవును మేడం, ఇదంతా శారీ అయితే రావడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇవాళ ఈ ఐటమ్ ని మనం కస్టమర్స్ కి మంచి రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
ఇది ఓన్లీ ఏంటంటే యూనిఫామ్ సెక్షన్ మేడం. అంటే ఏంటి అంటే ఇప్పుడు చిన్న చిన్న కిట్టి పార్టీస్ కానీ, తర్వాత కోలాటం టైంలో అంతా ఒకటే సెక్షన్ లాగా యూజ్ చేద్దాం అనుకుంటారు చూసారా, ఆ టైంలో ఈ ఐటమ్ అయితే the best గా పర్ఫామ్ చేస్తుంది మేడం.
ఓకే.
ఈ ఐటమ్ ఫుల్ ట్రెండ్ లో ఉంది.
ఓకే.
అండ్ ఇది కస్టమైజేషన్ కూడా బాగా యూజ్ అవుతుందండి.
ఓకే.
అండ్ దీని బ్లౌజ్ కూడా చూపించాను కదా, శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి ఇది 6 మీటర్స్ అయితే వస్తుందండి.
ఓకే.
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ కాస్ట్ లో వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇవాళ ఈ ఐటమ్ ని మనం కస్టమర్స్ కి 399 లో అయితే ఇవ్వడం జరుగుతుంది madam.
Okay. Only 399.
Only 399 rupees madam.
Okay.
Next item ఇది ప్యూర్ కాటన్ లో వచ్చేసి 3 piece sets madam.
Okay. కాటన్లో 3 piece sets.
Cotton and rayon mixing లో వస్తుంది. ఇదైతే హెవీ ఫ్యాబ్రిక్ మేడం.
ఓకే.
ఇందులో 3 piece sets and 2 piece sets కూడా వస్తున్నాయి. ఇప్పుడు మనం చూపించేసి వచ్చేసి ఎల్ సైజ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి టాప్ అండి. ఇందులో అంబ్రెల్లా స్టైల్ ఉన్నాయి, తర్వాత సైడ్ కట్ కూడా ఉందండి. ఇది వచ్చేసి umbrella style top and bottom అండి.
Okay.
ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి. ఈ కాటన్ అయినా మనకి యోక్ పార్ట్ దగ్గర అయితే వర్క్ అయితే రావడం జరిగింది మేడం. ఇదిగోండి, ఇలాగ వస్తాయి 3 పీస్ సెట్స్ మొత్తం. ఇదిగోండి. ఇది వచ్చేసి టాప్,
ఓకే.
బాటమ్
Bottom chunni.
And ఇది వచ్చేసి దుపట్టా అండి.
ఓకే.
ఇట్లా అయితే రావడం జరిగింది. ఇందులో వీనెక్ ప్యాటర్న్, తర్వాత రౌండ్ నెక్, వర్క్ పార్ట్స్ ఇట్లా అయితే ఐటమ్ అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి, వీనెక్ పార్ట్స్ అయితే వీనెక్ ప్యాటర్న్ అయితే మనకి ఎక్కువగా వచ్చింది. ఇప్పుడు ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి, ఇది ఇంకో ప్యాటర్న్ టాప్.
ఓకే.
ఇది బాటమ్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండి. ఇవన్నీ మన దగ్గర మిక్స్డ్ లో ఉన్నాయి. సో ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్ లో కస్టమర్స్ కి 499 కి అందజేస్తున్నాము.
Okay. Okay.
And ఇందులో వచ్చేసి మనం ఇస్తున్న sizes M, L, XL and double XL. ఇందులో 4 sizes అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ అయితే ఉన్నాయి.
Okay.
ఎవరికి ఏ ఐటమ్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే అవి ఫొటోస్ పెడతాము, ఏ సైజ్ లో కావాలి అన్న. అండ్ ఏంటంటే ఆన్లైన్ లో పర్చేస్ చేసే వాళ్ళకి మెజర్మెంట్ తేడా వస్తుంది కాబట్టి సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఓల్డ్ డ్రెస్సెస్ the tape తో మెజర్ చేసి మాకు ఈ మెజర్మెంట్ లో ఆ మెటీరియల్ కావాలి, 3 పీస్ సెట్ కావాలి అన్నారు అనుకోండి, సేమ్ అదే పంపిస్తామండి.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మహేశ్వరి సిల్క్ లో హిట్ డిజైన్ మేడం. ఇది ఏంటంటే అండి మనకి ఇప్పుడు సెమీ డోలా క్రష్ లో అయితే వచ్చింది.
ఓకే.
బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ లాగా స్మాల్ గా గోల్డ్ జరీ బార్డర్ అయితే రావడం జరిగిందండి.
ఓకే.
ఇందులో కస్టమర్స్ కి మనమైతే ఒక శారీ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇది కంపెనీ దగ్గర నుంచి మనకి ప్రైస్ డ్రాప్ అయితే రావడం జరిగింది. ఒక శారీ కూడా నేనైతే చూపిస్తాను.
ఓకే.
ఇది చూడండి, ఇది పళ్ళు పాట అండి.
ఓకే.
ఈ శారీలో వచ్చేసి మనకి elephant, peacock, deer and butterfly ఇట్లా అయితే రావడం జరిగింది.
Okay.
ఈ మల్టీ డిజైన్ తో మల్టీగా యానిమల్స్ అయితే వచ్చింది ఐటమ్. అది ఇన్ బిట్వీన్ లో వచ్చింది, శారీ బిట్వీన్ లో మధ్యలో వచ్చింది.
Okay.
మనకి టాప్ బాటమ్ మధ్యలో మాత్రం టాప్ బాటమ్ వచ్చేసి షిబోరి ప్రింట్ తో అయితే రావడం జరిగిందండి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా కస్టమర్స్ కి చూపిస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ప్రైస్ అయితే కంపెనీ నుంచి డ్రాప్ అయి వచ్చింది, తగ్గించి వచ్చిందండి. ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి మనం ఓన్లీ 549 లోనే ఇస్తున్నాం మేడం.
Okay. Only 549.
Only 549. ఈ వీడియో మొత్తం మనం కస్టమర్స్ కి మంచి బడ్జెట్ లో ఐటమ్ అయితే ప్రొవైడ్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి.
Okay.
Catalogue వచ్చేసి 6 కలర్స్ టు 8 కలర్స్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే శారీ మెజర్మెంట్ వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ 6 మీటర్స్ అయితే ఖచ్చితంగా వస్తుందండి.
Okay. Okay.
6 metres and above వస్తుంది. ఇది ఇందులో వచ్చేసిన overall colour chart madam.
Okay.
చూపించే ఐటమ్ వచ్చేసి మనకి మలై కాటన్ అండి. ఇది లకానీ బ్రాండ్ అయితే వస్తుంది. ఇందులో Pochampally designs and small flower concept designs అయితే రావడం జరిగింది. ఎక్కువ పోచంపల్లి డిజైన్స్ తోనే వస్తుంది. ఇది క్యాట్లాగ్ వచ్చేసి 8 పీసెస్ అయితే వస్తుందండి, బాక్స్ ప్యాకింగ్. అండ్ దేనికి దానికి మనకి క్యాట్లాగ్ అయితే క్లియర్ గా ఉంది.
Okay.
ప్రతి శారీకి ఫోటో ఉంది. సేమ్ ఫోటో పీస్ అయితే ఎలా అయితే వస్తుందో సేమ్ మనకు అలాగే శారీ అయితే రావడం జరుగుతుందండి. ఇందులో కస్టమర్ ఏ ఒక పీస్ అన్న తీసుకోండి, మనం ఇవాళ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 349 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.